హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కడ ఊర్లో ఉన్నప్పుడు భిక్షగాడు అను ఆర్య వాళ్ళ దగ్గరికి వచ్చి బెదిరిస్తాడు కదా, అతను ఇలా అంటూ ఉంటాడు, విధి విధి మారినా సరే వాళ్ళ ప్రేమ మాత్రం మారదు, వాళ్ళు మళ్ళీ ప్రాణం పోసుకుంటారు, మళ్ళీ పుడతారు అని అంటూ ఇంకా వాళ్ళ వాళ్ళ ఆత్మకి మళ్ళీ ప్రాణం వచ్చేసింది అని అంటూ ఇలా అరుస్తూ ఉంటాడు. వాళ్ళ ప్రేమే గెలిచింది, వాళ్ళ ప్రేమే మళ్ళీ వాళ్ళని కలుపుతుంది అని అంటూ ఇలా అరుస్తాడు. ఇక అప్పుడే ఒక ఆవిడ ప్రెగ్నెంట్, ఇద్దరు ప్రెగ్నెంట్తో ఉంటారు. ఇక అప్పుడే అక్కడ చిన్న పాప బాబు పుడతారు. ఇక వాళ్ళు పెద్ద అవటం చూపిస్తారు. ఇక చిన్న పిల్లలుగా పుట్టి అను ఆర్య మళ్ళీ ఒక్కటవబోతున్నారు. అప్పుడే ఆర్య అలా బైక్ మీద నుంచి దిగుతూ ఉంటే అను చాలా కొత్తగా పెళ్లి కూతురులాగా కనిపిస్తుంది. ఇక ఆర్య అలా వస్తూ ఉంటాడు. అనుని బైక్ మీద ఎక్కించుకొని ఆర్య వస్తూ ఉండటం చూపిస్తారు. మరి ఆర్య అను మళ్ళీ జన్మ ఎత్తి మళ్ళీ ఎలా కలుస్తారు, మళ్ళీ ఏమేం జరగబోతుంది, అసలు వాళ్ళు ఎలా కలుస్తారు, ఎలా పరిచయం అవుతారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.